ప్రతి మెట్టు మనలను మరింత ఎత్తుకు తీసుకెళ్తుంది. ప్రతి అడుగు మనలను మన గమ్యానికి దగ్గర చేస్తుంది. కాని మనం ఆగపోతే, ఆ నీరసించే మాటలకు లొంగపోతే మనం ఎప్పటికీ పైకి చేరుకోలేము. ఈ చిత్రంలో కొందరు మెట్లపై కూర్చుని నీరసంగా ఉన్నారు. వారు ఆ నీరసించే మాటలకు లొంగపోయారు. కాని మనం అలా కాకూడదు. మనం ఆ మాటలను విస్మరించి మన ప్రయాణాన్ని కొనసాగించాలి. మన లక్ష్యం మనకు ముఖ్యం అని గుర్తుంచుకోవాలి. మన జీవితంలో విజయం సాధించిన వారిని చూడండి. వారు కూడా ఇలాంటి నీరసించే మాటలను ఎదుర్కొన్నారు. కాని వారు ఆగలేదు. వారు తమ లక్ష్యంపై దృష్టి పెట్టి ముందుకు సాగారు. మనం కూడా అదే చేయాలి. మన చుట్టూ ఉన్న నీరసించే గొంతులను విస్మరించి మనలోని శక్తిని ఉపయోగించి మన గమ్యాన్ని చేరుకోవాలి.